కౌశికి పురిటి నొప్పులు వస్తూ ఉంటాయి. నిషి, యువరాజ్, వైజయంతి ముగ్గురు కూడా బయటికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. వైజయంతి చాలా కోపంగా కౌశికి ఈసారి మగపిల్లడే పుడతాడనిపిస్తుంది అని అంటూ ఉంటే, నిషి ఎట్టి పరిస్థితుల్లోనూ వదినకి బిడ్డ పుట్టకూడదు, కడుపులోనే ఆ బిడ్డ చనిపోవాలి అని అంటూ ఉంటుంది. ఇక ఏం చేద్దాం అని ముగ్గురు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక కౌశికి నొప్పులు ఎక్కువ అవ్వడంతో అంబులెన్స్కి ఫోన్ చేస్తూ ఉంటారు. ఇంతలో అంబులెన్స్ రాగానే కేదార్ అంబులెన్స్ వచ్చింది అని దాత్రి వాళ్ళకు చెప్తూ ఉంటాడు. వెంటనే స్ట్రెచ్చర్ తీసుకొచ్చి కౌశికిని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి అంబులెన్స్ ఎక్కించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఈలోగా వైజయంతి అంబులెన్స్కి బ్రేకులు తీసేసేయండి అని యువరాజ్ వాళ్లకు చెప్తూ ఉంటుంది. యువరాజ్ ఒక మనిషిని అపాయింట్ చేసి అంబులెన్స్కి ఉన్న బ్రేక్ వైర్ను కట్ చేయిస్తాడు. దాత్రి, కేదార్ కౌశికిని స్ట్రెచ్చర్ మీద తీసుకొచ్చి అంబులెన్స్లో ఎక్కిస్తారు. దాత్రి కౌశికితో పాటు అంబులెన్స్లో వెళ్తూ ఉంటే కేదార్ బైక్ పైన వెళ్తూ ఉంటాడు. వైజయంతి, నిషిక వాళ్ళు వెనకాల కార్లో వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉన్నప్పుడు ఏం కాదు వదిన, కొంచెం ఓర్చుకోండి అని దాత్రి కౌశికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో అంబులెన్స్ బ్యాలెన్స్ తప్పి అటు ఇటు ఫాస్ట్గా వెళ్తూ ఉంటే, అయ్యో వదినకి నొప్పులు ఎక్కువ అవుతున్నాయి, కొంచెం మెల్లగా వెళ్ళండి అని దాత్రి అంబులెన్స్ డ్రైవర్కు చెప్తూ ఉంటే, నేనేం చేయలేను మేడం, నా కంట్రోల్లో లేదు, బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయి అని అంబులెన్స్ డ్రైవర్ చెప్తూ ఉంటాడు. కౌశికి ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటే దాత్రి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక నిషిక వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. కేదార్ ఏమైంది, అంబులెన్స్ అలా వెళ్తుంది అని కంగారు పడిపోతూ ఉంటాడు. కౌశికి అలా కంగారు పడి వెంటనే స్పృహ కోల్పోయిన వెంటనే దాత్రి కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి అంబులెన్స్కు యాక్సిడెంట్ అవుతుందా? దాత్రి, కేదార్ ఎలా అడ్డుకుంటారో, ఏం జరుగుతుందో చూద్దాం.